Hi friends, welcome back to our channel. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. ఇంక ఈరోజు వ్లాగ్లో వచ్చేసి మా అమ్మ వాళ్ళు పుట్టి పెరిగిన ఊరు భీమోలు అయితే వెళ్తున్నాము అందరం కలిసి అయితే. ఇంకా మేము ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు ఒక్కసారి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మళ్ళీ ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదు. ఇంక ఈరోజు అందరం కలిసి సరదాగా వెళ్దామని చెప్పేసి అయితే బయలుదేరాము. ఇంకా భీమోల్లో అయితే మా అమ్మ వాళ్ళకి పిన్ని అలాగే చిన్నాన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే అందరం కలిసి వెళ్తున్నాము. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. ఎలా వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాం ఏంటి అనేది మరి మాతో పాటుగా మీరు కూడా అయితే చూసేయండి.
ఏ ఖాళీ వదిలేస్తా అంటే టికెట్లు వస్తాడు ఖాళీ బస్సులు.
భీమవరం గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది. మేము రెండు కిలోమీటర్లు.
చింతకాయలు కోస్తున్న చిన్న చెట్టు అబ్బాయి.
అది చేస్తున్నాడు, పోతున్నాడు.
ఏ చింతకాయలు కోస్తున్న చిన్న చెట్టు అబ్బాయి.
చింతకాయలు కోస్తున్నాం ఫ్రెండ్స్.
ఆ, ఆ, పడ్డారు పడ్డారు. ఆ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా అమ్మ వాళ్ళు పుట్టిన ఊరు పెరిగిన ఊరు అయితే వచ్చాము. ఈరోజు మా అందరికీ కూడా వాళ్ళు పుట్టిన ప్లేస్ అంతా కూడా చూపిస్తామని చెప్పి అయితే తీసుకొచ్చారు. ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అయితే చూస్తున్నాము. ఇంకా వాళ్ళ మెమరీస్ కూడా మాతో అయితే షేర్ చేసుకుంటున్నారనమాట. మీకు కూడా షేర్ చేసుకుంటాను.
అదంటే ఫ్యామిలీ అందరూ కొండగడ పెళ్ళి ఎక్కడ ఫిక్స్ అయిపోయారా? కొండగడ పెళ్ళి.
అప్పుడు అవన్నీ మీకు ఎందుకు అవన్నీ చూస్తున్నారంటే?
ఫైనల్లీ తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా తాతయ్య అయితే కూర్చొని అందరితోనూ మాట్లాడుతున్నారు. ఇంకా మా అమ్మ, మా పిన్ని, అలాగే మా ఇద్దరు మావయ్యలు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా వాళ్ళు పుట్టి పెరిగిన ఊరు వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళ మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ మా అందరితో అయితే షేర్ చేసుకుంటున్నారు.
ఏం చేస్తున్నారు?
మా ఊరికి వచ్చామండి. మా చిన్న మావయ్య గారు ఊరండి. పకోడీ వేస్తున్నామండి వేడి వేడి.
ఇంకా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం సేపు ఉన్నాక మళ్ళీ మా అమ్మ వాళ్ళ మావయ్య వాళ్ళ ఇంటికి అయితే తీసుకువెళ్ళారు. ఇంకా మా అమ్మ, మా పిన్ని ఏమో చక్కగా వాళ్ళ మావయ్యతో అయితే మాట్లాడుకుంటున్నారనమాట, వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ. ఇంకా మేమేమో ఆ ప్లేసెస్ అన్నీ కూడా అయితే చూస్తున్నాము. ఇంక ఇక్కడేమో మా తమ్ముడు అలాగే మా మరిది గారు చక్కగా ఫొటోస్ అవి దిగుతున్నారనమాట. ఇంకా ప్లేస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చుట్టూరు చెట్లు, మధ్యలో ఏమో ఇల్లులు అనమాట. చూడ్డానికి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా అక్కడ కొంచెం సేపు ఉన్నాక తర్వాత మళ్ళీ తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఫొటోస్ దిగుతున్నారని చెప్పేసి మేము కూడా పైకి అయితే వెళ్ళామన్నమాట.
ఏ ఏమైందమ్మా అలా నుంచున్నారు?
అమ్మగా ఏ మా ముగ్గురిని దిగి మా ముగ్గురిని దిగి
తొలి ప్రేమ
పాప పుట్టింది, తొలి ప్రేమ లేదు.
పిలి ప్రేమ ఉందా? Hi friends.
Bye friends.
Hi.
Hi friends.
ఈరోజు మరి మేము భీమోలు వచ్చాము
ఎందుకు వచ్చావు?
ఆడుకుంటాకి.
ఆడుకుంటాకు వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు భీమోలు అందరం కలిసి మా అమ్మ వాళ్ళ పుట్టిన ఊరైతే వచ్చాం ఫ్రెండ్స్.
వదినమ్మ రండి. గుమ్మడికాయలు ఏంటన్నా ఉన్నాయి? కొమ్మడకాయలు, బూడిద గుమ్మడికాయలు.
అలాగే పెడతా వీడియోలో నేను. నువ్వు ఎలా మాట్లాడుతున్నావో అదే పెడతా చూడు.
వద్దు వద్దు, no no friends,
no no అంటే కుదరదు ఫ్రెండ్స్.
అలా బుద్ధిమైన వదిలేలా లేరు ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, అక్కడే ఉన్నారు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
ఈరోజు మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. పుట్టి పెరిగిన ఇంటికి
వాళ్ళ పుట్టిన ఊరంటే ఫ్రెండ్స్, మర్చిపోలేకపోతున్నారంట ఫ్రెండ్స్.
మా అందరికీ చూపించడానికి తీసుకొచ్చారు ఫ్రెండ్స్.
సెల్ఫీ తీద్దాం.
ఇంకా పైన ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకొని కిందకైతే వచ్చేసాము. ఇంకా మేము కిందకి వెళ్ళేటప్పటికే మా అమ్మమ్మ అయితే మా అందరి కోసం వేడివేడిగా పకోడీ అయితే చేసి పెట్టిందనమాట. ఇంకా అవి తింటూ కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నాము. ఇంకా మమ్మల్ని అయితే మా అమ్మమ్మ, తాతయ్య చాలా అంటే చాలా బాగా చూసుకున్నారనమాట. ఇంకా మేమందరం వెళ్ళినందుకు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఇంకా ఇలాంటి టైం మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఆ రోజు మాత్రం మేమందరం చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. ఇంకా తర్వాత అందరం కూడా కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ అలాగే వీడియోస్ అయితే తీసుకున్నాము, మా అందరికీ ఒక మెమరబుల్గా ఉండాలని చెప్పేసి.
హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి. హాయ్.
ఫైనల్గా మేము వచ్చిన పని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మ, మా పిన్ని, అలాగే మా మావయ్యలు ఇద్దరు కూడా అయితే ఫుల్ హ్యాపీ అనమాట వాళ్ళ సొంత ఊరు వచ్చినందుకు. ఇంకా మేమందరం వచ్చినందుకు మా అమ్మమ్మ తాతయ్య కూడా అయితే ఫుల్ హ్యాపీ. ఫైనల్గా ఈ రోజు అయితే ఇలా గడిచింది. ఇంకా మేము మార్నింగ్ టైం వెళ్ళి ఉంటే ఎక్కువ ప్లేసెస్ అయితే విజిట్ చేసేవాళ్ళము. ఇంకా ఆఫ్టర్నూన్ టైం వెళ్ళాం కాబట్టి ఎక్కువగా ఎక్కడికైతే వెళ్ళలేకపోయాము. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మంచి మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయంట, వాటిని అన్నిటినీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకెంతటితో ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వ్లాగ్ మరి మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. థర్డ్ డే అయితే ఫ్యామిలీ అందరితో కలిసి భీమోలు వెళ్ళి ఇలా ఎంజాయ్ చేసాము. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.